ప్రకాశం జిల్లా chirala నియోజకవర్గంలో ఉద్రిక్తత నెలకొంది. పోలింగ్ స్టేషన్ దగ్గర రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. టీడీపీ నేతలు పోలీసుల సపోర్ట్తో తమపై దాడి చేశారని వైసీపీ వర్గం ఆరోపిస్తోంది. పోలీసులు మాత్రం చిన్న ఘటనే అని చెబుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రెహానా అందిస్తారు.
chirala అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతం ఉన్న పోలింగ్ స్టేషన్ లో కాస్త ఘర్షణ జరుగుతుంది ఇరు వర్గాల మధ్య. ఏం జరిగింది? ఇందాక ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది, ఒకరి మీద ఒకరు రాళ్ళు రువ్వుకున్నారు.
ఏం లేదులేండి, ఏమో ఒకరి మీద ఒక అపార్థం ఉండి ఏదో చిన్న ప్రాబ్లమ్స్, మిస్అండర్స్టాండింగ్ మీద ఈ రెండు గ్రూపులు ఏంటంటే మనకి మనకి ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ మీద గ్యాదర్ గ్యాదర్ అవ్వడం జరిగింది. సో వీళ్ళ ఒకరికొకరు క్లాష్ అయితే కొంచెం దాని ఇన్ఫర్మేషన్ మీద నేనున్న సబ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు కూడా రావడం జరిగింది. ఆ వచ్చినప్పుడు ఇప్పుడు ఇప్పుడు అక్కడేం వాళ్ళు వాళ్ళు ఏం గొడవ పడింది లేదు, వాళ్ళు వాళ్ళకి దెబ్బలు తగిలింది ఏం లేదు. ఎవరో పైనుంచి ఒక స్టోన్ పెల్టింగ్ అనేది జరిగింది. అది మైనర్ అబ్రేషన్ ఒకటి సబ్ ఇన్స్పెక్టర్ జరిగింది. ఎంతకంటే ఇంకా ఏం లేదు, సిచ్యువేషన్ అండర్ కంట్రోల్.
అంటే ప్రస్తుతం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు కూడా మీ సమక్షంలో ఆయన మాట్లాడడం మీరు తోయడం జరుగుతుంది. అంటే కొంచెం sensitive గా ఉన్నట్టుంది.
Nothing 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 నేను అనేది నేను నేను దాని గురించి కాదు, అన్నెసెసరీ ప్రొవకేషన్ ఉండకూడదు. ఒకరికొకరు ఎదురు పడకుండా ఉండడం జరిగింది. కానీ నేను తొయ్యటం అని కాదు, దాన్ని తొయ్యటం అని కాదు, ఒకరొకరు చూసుకొని ప్రొవోకేట్ చేసుకోవటం అనేది I don't like, that's why.
కొంతమంది పోలీసులు కూడా టీడీపీ కార్యకర్తలు సపోర్ట్ చేస్తా ఉన్నారని వైసీపీ వాళ్ళు అలిగేట్ చేస్తా ఉన్నారు.
అలిగేషన్స్ మేమేం చెప్తామండి సమాధానం? We can't do any, we don't know answers.
Crowd కూడా చాలా ఎక్కువ మంది ఉన్నట్టున్నారు. మళ్ళా ప్రొవోకేషన్స్ జరగకుండా ఇక్కడ చాలా మంది ఓటర్స్ వెయిటింగ్ ఉన్నారు.
అవన్నీ వాళ్ళ ఫ్యామిలీస్ అండి, ఓటర్స్ వెయిటింగ్లో ఉన్నారు, క్యూలో ఉన్నారు.
సో సెన్సిటివ్ గా ఉంది పరిస్థితి. దాన్ని మీరు ఎలా ట్యాకిల్ చేయబోతా ఉన్నారు? మీ అలర్ట్నెస్ ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ అండి, ఓటింగ్ వరకు కంప్లీట్గా కంప్లీట్ చేస్తాం. No problem, no problem, no issues.
ఇది పోలీస్ అధికారి చెప్తా ఉన్నారు. ప్రొవోకేషన్స్ జరుగుతా ఉన్నాయి ఇరు వర్గాల మధ్య. మనం చూసుకున్నట్లు అయితే కనుక ఈ గ్రామంలో మొత్తంగా ఒక సెన్సిటివ్ వాతావరణం కనిపిస్తా ఉంది. అటువైపు టీడీపీ వైసీపీ వర్గాల మధ్య గొడవ జరుగుతుంది. ఏం జరిగిందండి అసలు ఇక్కడ?
తలకాయ పగలు కొట్టారు అయ్యా, ఆడే ఓట్లు వేసుకుంటున్నారు తలకాయ.
కొట్టారండి టీడీపీ వాళ్ళు వచ్చి.
ఎవరిని కూడా
టీ అగో ఏజెంట్ ఏజెంట్ తలకాయ కాడ పగిలిపోయింది.
ఇంకా కొట్టాడు,
అగో కొట్టారు అక్కడ పండేసి.
తలకాయ పగలు కొట్టాడమ్మా, తలకాయ పగలు కొట్టాడమ్మా.
ఏమైంది అసలు? అసలు గొడవ ఎందుకు మొదలైంది?
ఆ ఏజెంట్లో కొట్టారమ్మా, లారమాడేసి కొట్టారమ్మా, తలుపులు వేసి పోలీసులు కూడా రాదు రాలేదమ్మా, వాళ్ళు పక్క వెళ్ళిపోయారు.
పడితే మీరు దూరంగా మాట్లాడండి, అక్కడ పోయి కూర్చొని మాట్లాడండి, మిమ్మల్ని మాట్లాడుతున్నాను.
తలకాయ
సో ఇరు వర్గాల మధ్య ఓటింగ్ కోసం వచ్చిన సందర్భంలో ఇక్కడ ఏజెంట్లకు సంబంధించి కూడా వివాదం కనిపిస్తా ఉంది. పెద్ద ఎత్తున ఈ పరిసర ప్రాంతాల నుంచి మహిళలు, కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి అలర్ట్ గా కూర్చుని ఉండడము ఒక కనిపిస్తా ఉంది.
పోలీసులే కొట్టారమ్మా మమ్మల్ని, పోలీసులే కొట్టారు మమ్మల్ని, పోలీసులే కొట్టారు, పోలీసులే కొట్టారు మమ్మల్ని, పోలీసులే. ఆటాళ్ళు ఒక్క దెబ్బ కొట్ల పోలీసులు.
ఏమైంది బాబు?
అది పోలీసు ఇంటికి తీసుకొచ్చి కొట్టించారండి. అది
ఎందుకు కొడతారు? ఊరికనే పోలీసులు కొట్టరు కదా.
ఇప్పుడు పార్టీ తరపుని అటు వాళ్ళు నట్టాలి, ఇటు వాళ్ళు నట్టాలా, నెట్టకుండా మమ్మల్ని ఎందుకు కొట్టారు? వాగమా
ఏం ఏజెంట్ ఉన్నాడండి లోపల. ఓట్లు ఓటర్లు వెళ్ళి ఓటర్లు వెళ్ళి ఓట్లు వేసుకోవడానికి వెళ్తే లోపల ఏజెంట్ ఉన్నాడండి.
కాదమ్మా, ఏజెంట్ కొన్నారు నలుగురు ఐదుగురు
ఏజెంట్ ఉన్న అతని వ్యక్తిని లోపల అవతల వ్యక్తులు.
అని లోనకి నలుగురు మగవాళ్ళని పిలిపించారు, నలుగురు మగవాళ్ళని పిలిపించారు.
ఏమైందమ్మా? ఏమైంది?
ఏజెంట్ గుంటే కొట్టారమ్మా, నా కొడుకుని కొట్టారయ్యా.
కాదమ్మా,
నా కొడుకు అయ్యా, ఒక్కడే కొడుకు అయినా.
మేడం, ఓటింగ్ కూడా వన్ సైడే జరిగింది. వాళ్ళు వాళ్ళు కొట్టేసి వాళ్ళు వాళ్ళే వాళ్ళే ఓటేసుకున్నారు.
తలుపులేసి కొట్టించారమ్మా. తలుపు తీయండో తెచ్చారో తెచ్చారో తలుపులు తీలా తలకాయ పగిలిందన్నా.
మేడం, మాకు జరిగింది జరిగింది మా దానిలో. మరి వాళ్ళు అటు పక్క నెట్టాలా లేకపోతే ఇటు పక్క నెట్టాలా? నెట్టకుండా మమ్మల్ని వన్ సైడ్ నెట్టారు వాళ్ళు. అది తప్పు, అది పోలీసులు చాలా రాంగ్. అది మాకు న్యాయం జరగాల. దేవుడు మా ఎందుంటే మాకేం బాగాలేదు. ఎవరేం జర మేమేం కాదంటలా.
మీరందరూ ఓట్లు వేశారా? మీ ఓటు
వేయాల్సిన వాళ్ళు ఉండారు.
లోపలికి వెళ్తే వాళ్ళు కొడతారని భయం వేస్తుంది.
లోపలికి వెళ్తే
లోపలికి వెళ్తే వాళ్ళు కొడతారని భయం వేస్తుంది. ఓట్లు ఆడేస్తేను
పోలీసు బందోబస్తు మొత్తం వాళ్ళకే సపోర్ట్ చేస్తారు.
పోలీసులు అంతా వాళ్ళే సపోర్ట్ చేస్తుంటే, వాటు వన్ సైడ్ సపోర్ట్ చేస్తుంటే
వన్ సైడ్ సపోర్ట్ చేస్తున్నారు, ఇళ్ళ ఇళ్ళట్టు కొడుతున్నారు. అది
మేము అంతగా మురగేసినా బాగాలేదు కానీ మమ్మల్ని మటుకి మేజర్ మటుకు మటుకు వాళ్ళ మటుకు మార్చాలండి. అది
ఏమ్మా ఓటు వేసావా నువ్వు? ఎలా ఉంది మరి ఇక్కడ పరిస్థితి?
ఏలా
వేసిన వేయలేం కావోలు అయినా మమ్మల్ని ఓటేని వచ్చి రౌండ్ చేస్తారా?
నువ్వేం చెప్ప
రౌండ్ నెట్టి పడేసి రౌండ్ మమ్మల్ని రౌండ్ కొట్టి చేస్తారా చేస్తారా?
వాళ్ళు వేసి మమ్మల్ని ఏ రకంగా
కొట్టారా? మిమ్మల్ని కూడా కొట్టారా?
రేపు కృష్ణమోహన్ గెలిచి కన్ఫర్మే, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సారి పడుతుంది.
చీకుతాం సార్.
కృష్ణమోహన్ గెలిచి గ్యారెంటీ, హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ. ఒక్కొక్కరు సారి పడుతుంది చూస్తాండి.
ఇది ఈ గ్రామస్తులు చెప్తున్నారు. ఇక్కడ ఘర్షణ పూరిత వాతావరణం నెలకొనుంది. ఇక్కడ ఆ ఇక్కడ పోలీసులు టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారని వైసీపీ వర్గం ఆరోపిస్తా ఉంది.
రాళ్ళు కొట్టుకోబడి మమ్మల్ని ఏ రకంగా కొట్టారు సార్ మేడం.
మొత్తంగా ఇక్కడ చాలా మంది ఇంకా ఓట్లు వేయలేదు. ఓటు వేయడానికి వెళ్తే లోపల మమ్మల్ని కొడతారు అని ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రస్తుతం ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న పరిస్థితి.
మీరు అరబాండి, మీలే అరబాండి.
కెమెరా పర్సన్ సుభాష్ తో రెహనా, NTV, Chirala అసెంబ్లీ.